హాయ్ అండి, నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ అండి, హ్యాపీ సండే కూడా. Thank you అండి, thank you so much. ఎలా ఉన్నారు? Thank you so much అండి. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో అంటే శిథిలావస్థ నుంచి డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకనపల్లి విలేజ్లో ఈ విగ్రహమూర్తులు ఉన్నారండి. దేదీప్యమానంగా ఉన్నారు. వీడియో ముందు మీకు అప్లోడ్ చేస్తున్నాను కదా, చూసి మీ సంకల్పం కూడా చెప్పుకోవచ్చండి తప్పకుండా. మనం ఇప్పుడు తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది. పైన పైన సిక్స్ కార్డ్ తీస్తాను, అది మీకు. కింద సిక్స్ కార్డ్స్ తీస్తాను, అది మీ పర్సన్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఎలా ఉండబోతుంది ఈ వీక్, ఇద్దరు కలవబోతున్నారా లేదా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా మీ గురించి అయినా మీ పర్సన్ గురించి అనుకోండి, తప్పకుండా కనెక్ట్ అవుతూ ఉంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీకు, ఇది మీ పర్సన్కి. ఓకే, మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి. మీకండి, మీ పర్సన్కు, మీకు, మీ పర్సన్కి.
మీకు మీ పర్సన్కి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. బాగుంది రీడింగ్, చాలా బాగుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారంటే మీ గురించి మీకు ఎలా ఉండబోతుంది ఈ వీక్ అంతా అంటే, మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది, ఈ వీక్లో మీరు మీ పర్సన్ కలుస్తారా లేదా అనేటువంటిది మన కంటెంట్ అండి. ఓకే, ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దాము. ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుందంటే, మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడతారండి. అంటే కట్టి పడేసినటువంటి ఆలోచనలు కావచ్చు, అన్హెల్తీ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే ఎవరికైనా మనీ ఇచ్చేది ఉంటే మనీ ఇచ్చి మీరు రిలాక్స్ కావచ్చు మనీ పరంగానన్నా, లేకుంటే మీ మీకు కట్టి పడేసినటువంటి ఆలోచనల నుంచి మీరు బయటపడుతున్నారు. అంటే మీరు మీ పర్సన్ ఓపెన్గా మాట్లాడుకోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే, అసలు మన మైండ్లో ఒక బాధాకరమైనటువంటి ఆలోచన ఉంటే మనసంతా ఇట్లే ఉంటుంది, కట్టి పడేసినట్లు ఉంటుంది. వేరే ఏ వర్క్ చేయాలన్నా హెల్తీగా యాక్టివ్గా చేయలేరు అన్నట్లు. మీరు ఒకవేళ చిట్టీలు కట్టేవాళ్ళు, లేకుంటే ఇంకేదైనా రావాల్సిన డబ్బు రాకపోయినప్పటికీ అలాంటి విషయాల నుంచి మీరైతే ఈ వీక్లో బయటపడబోతున్నాయి. అంటే మీకు మనీ రాకుంటే మనీ వస్తుంది. ఏదైనా డాక్యుమెంట్స్ కానీ, లేకుంటే ఏదైనా అగ్రిమెంట్ కానీ, ఏవో ఒక పని జరగని పని ఉంటే ఈ వీక్లో మీకు జరగబోతుంది అన్నట్లు లెక్క అండి. ఈ వీక్లో మీకు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బ మొత్తం మీద బయటపడబోతున్నారు. మీరు స్ట్రెంత్ అవుతున్నారండి. అట్లా బయటపడిన తర్వాత మీరు స్ట్రెంత్ అవుతారు. దేన్నైనా నేను ఎదుర్కోగలను. మీ పర్సన్ విషయంలో అయితే నేనైతే మా పర్సన్ని కలిసి నేను చెప్పాలి, మా పర్సన్ మీద నాకు ప్రేమ ఉంది చెప్పాలి, మా పర్సన్ కూడా నేనంటే ఇష్టమే, మీరు ఇలా ఆలోచిస్తున్నారు అన్నట్లు. నాకు అంత ధైర్యం ఉంది, నేను పోతా చెప్తాను, నా దగ్గరకు వస్తే కూడా నేను చెప్తాను కంపల్సరీ. ఎలాంటి విషయాలైనా అంటే డబ్బు గురించి అయినా మీరు స్ట్రెంత్ అవుతారు, రిలేషన్ గురించి అయినా స్ట్రెంత్ అవుతారు, హెల్త్ గురించి అయినా మీరు స్ట్రెంత్ అవుతారు. మొత్తం మీద మీరు అన్నిటి నుంచి కోలుకుంటారు, స్ట్రెంత్ అవుతారు, యాక్టివ్ అవుతారు. మీరు స్ట్రాంగ్ అయ్యి ఎలాంటిది వచ్చినా కానీ దాన్ని హ్యాండిల్ చేసి మంచిగా ఉండబోతున్నారని ఈ వీక్లో మీకు ఇలా ఉందండి. మీకు అయితే ఎవరో న్యూ పర్సన్స్ వస్తారో తెలియదు, ఎవరో కప్ ఆఫర్ అయితే తీసుకొని మీ ప మీ లైఫ్లోకి ఈ ఈ వీక్లో న్యూ పర్సన్స్ రావచ్చు. లేకుంటే మీ పర్సనే న్యూ పర్సన్గా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రావచ్చు. ఓకేనండి. మీ పర్సన్ న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి ఆఫర్ తీసుకొని రావచ్చు. మీరు ఎవరికి మీ పర్సన్ మీరు కలుసుకోబోతున్నారో చూడండి. మీరు ఆ వచ్చిన పర్సన్తో మాత్రము మీ మీకు చాలా ప్రేమ ఉంటుంది. వాళ్ళు మీ మీదే చాలా ప్రేమ చూపిస్తారు. మీ ప్రేమ వాళ్ళ ప్రేమ ఇట్లా పొంగిపోయే విధంగా హ్యాపీగా సంతోషంగా ఉండబోతున్నారండి. మీరు వా ఈ వీక్లో మాత్రము అంటే ఏవైనా కాని పనులు ఉంటే కంపల్సరీ అన్ని పనులు ఈ వీక్లో కంపల్సరీ కంప్లీట్ చేయాలి అనేటువంటిది మీరు ప్లాన్ వేసుకోబోతున్నారు. మీరు అన్నీ ఈ వీక్లో చేసేటువంటి ఇంతకు ముందుకు కానటువంటి పనులు కూడా ఈ వీక్లో మాత్రం అయ్యే విధంగా ఉందండి. అంటే ఏదైనా ఒక ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలి అంటే ఒక అగ్రిమెంట్ రాసుకోవడమా, పట్టా చేసుకోవడమా, లేకుంటే జాబ్ ఏదైనా రాకుండా ఏదో కంపెనీలలో ఓకే ఇప్పుడు రండి అప్పుడు రండి అని చెప్తుంటారు కదా, అదైతే సాధించబోతున్నారు. ఇంకా కెరియర్కి సంబంధించి ఏదైనా బిజినెస్ పెడదాము అనుకుంటున్నారు కానీ అది అవ్వట్లేదు అంటే ఈ వీక్లో మీరైతే పెట్టబోతున్నారు. ఆల్మోస్ట్ ఏ పని అయినా సరే ఈ వీక్లో మీరు స్టార్ట్ చేయబోతున్నారు. మంచిగా అన్నీ ఉండేటువంటి ఆ బిజినెస్ కానీ ఏది కానీ అన్నీ హెల్త్ వెల్త్ రిలేషన్ అన్నీ అయితే మీరు సాధించబోతున్నారండి. ఈ వీక్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. ఈ వీక్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. ఇదండి మీరు ఈ రీడింగ్ గురించి. మీరు ఈ వీక్లో చాలా బాగుంది. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. న్యూ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. ఇవి పర్సనే కాదు, అవకాశాలు కూడా మీకు న్యూ అవకాశాలు కూడా ఆపర్చునిటీస్ వచ్చి మీరు దేన్నైతే సాధించాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు మొదలు పెట్టాలి ఈ నెల అనుకుంటే కన్నా ఇల్లు మొదలు పెట్టబోతున్నారు. అట్లా దేనికైనా ఏదైనా ఒక పూజ చేయాలి, లేకుంటే ఒక మాల వేయాలి ఇట్లే అనుకుంటారు కదండి. అది మీరైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు అన్నట్లు. అంటే ఏదో స్పిరిచువల్ జర్నీకి కానీ లేకుంటే ఈ ఇంటికి పొలానికి ఏదైనా కానీ ఈరోజు మీరు మొదలుపెట్టి ఈ వీక్లో మీరైతే హ్యాపీగా సంతోషంగా ఉండబోతున్నారండి. ఓకే అండి. మీ మీ పర్సన్ యొక్క లైఫ్లో ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుందంటే వాళ్ళైతే ఏదో మానసిక అశాంతితోటి అయితే ఉంటున్నారండి.
దేని గురించో అంటే వచ్చే డబ్బు రాకనా, లేకుంటే ఇచ్చే వాళ్ళకి ఇయ్యకనా, లేకుంటే మీ గురించి మీ మధ్యలో సపరేషన్ వచ్చా, ఎందుకో కానీ మీ ఒకవేళ మీరు మాట్లాడకుంటే కూడా ఇలాంటి ఈ the moon అంటే మానసికంగా ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అయితే మీ పర్సన్కి ఉంటున్నాయండి ఈ వీక్లో. అసలు చాలా అంటే చాలా బాధపడతారు. ఇది తలకు మించిన భారాలు అయితే ఈ వీక్లో, అంటే ఈ the moon అంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా బయట పడబోతున్నారు అని చెప్పేసి అయితే మనము తీసుకోవచ్చండి. ఈ ఈ తలకు మించిన భారాలు అయితే ఉండబోతున్నాయి. అంటే ఇది అన్హెల్తీ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉండొచ్చు, లేకుంటే మనీ అడ్జస్ట్మెంట్లో మధ్యవర్తిగా పోతే వాళ్ళు వీళ్ళకి ఇవ్వ ఇవ్వకపోతే మీకు మధ్యలో ఏమవుతుంది, హెడేక్ లాగా తయారవుతుంది అన్నట్లు. మీరు మధ్యవర్తిగా పోయి ఉంటారు, సంతకం చేసి ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని అడిగి ఉంటారు. అప్పు తీసుకున్న వాళ్ళు వేరు, ఇచ్చిన వాళ్ళు వేరు. మీరు మధ్యవర్తిగా ఉంటే కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. తప్పకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి కూడా బయటపడబోతున్నారు అండి. అంటే బర్డన్స్ ఎక్కువైతాయి, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. మోయలేని బాధ్యతలను మీరు నిర్వర్తించాల్సి వస్తుంది. ఇలాంటి బాధ్యతలను నిర్వర్తించి వాటి నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. మీకు మంచి జరుగుతుందండి ఈ వీక్లో. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఇలాంటి సందర్భాల నుంచి ఎలా బయటపడాలి అంటే ఈ మానసిక అశాంతి నుంచి, ఈ బర్డన్స్ నుంచి, ఈ హెడేక్ లాంటి సందర్భాల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే మీరు ఓవర్గా థింకింగ్ చేస్తారు. బయటపడడానికైతే ఆలోచనలు వెతుకుతారు కంపల్సరీ. ఎలా ఏం చేస్తే కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఒక పెద్ద మనిషి, ఒక మెచ్యూరిటీ పర్సన్ ఎలాగైతే ఆలోచిస్తారో అలాంటి ఆలోచనలు అయితే మీరు చేయబోతున్నారు. మంచిగా ఆచితూచి అయితే స్టెప్ వేయబోతున్నారు. మీరు వేసే స్టెప్ ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడే హ్యాపీగా ఉండేటువంటి సిచ్యు స్టెప్ అయితే వేయబోతున్నారు. Thank you so much అండి, బాగుంది. The emperor లాగా మీరు ఉండబోతున్నారు. మీరు అంటే ఒక హోదా, ఒక ఏది బాస్ లాగా, లేకుంటే ఒక పెద్ద మనిషిలాగా, ఒక పెద్ద మనసుతో మెచ్యూరిటీగా ఆలోచించి మీరు ఆలోచన మీరు తీసుకున్న నిర్ణయానికి, కరెక్ట్ నిర్ణయానికి ఒక ఎంపరర్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అన్నట్లు. అంటే మీరు ఒక పది మందికి చెప్పే విధంగా ఉంటాయి అన్నట్లు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు. అంటే వీళ్ళు మీ పర్సన్స్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయంటే ఇలా ఒక ఎంపరస్ ఎంపరర్ లెవెల్లో ఉంటాయి. వాళ్ళు ఒక ఎంపరర్ లాగా ఉండబోతున్నారు మీ పర్సన్స్ కూడా. Thank you so much అండి. ఇలాంటి బర్డెన్స్ నుంచి మీ పర్సన్స్ కూడా బయటపడబోతున్నారు. ఇలాంటి మూన్, the moon అంటే సాడ్ ఎనర్జీస్ నుంచి బయటపడబోయి వాళ్ళు బయటపడడానికి ఆలోచనలు బయటపడి, ఒకవేళ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరిద్దరైతే కలవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారంటే మీ విషయంలో వీళ్ళు మీ పర్సన్ వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మా పర్సన్ని నేను కలవాలి, మాట్లాడాలి మా పర్సన్తో అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇంకా మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ జర్నీ కూడా చేయాలని అని కూడా ఆలోచిస్తూ ఉన్నట్లున్నారండి. కొంతమంది ఎక్కడైనా ట్రావెల్ చేసేది ఉంటుంది కదా, మీ పర్సన్ ఎక్కడో ట్రావెల్ చేస్తున్నట్లున్నారు. లేకుంటే మిమ్మల్ని కలవడానికి ఒకటి ప్లాన్ అయితే వేసుకోబోతున్నారు. భగవంతుని ఆశీస్సులు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఎలాంటి సిచ్యువేషన్ నుంచి అయినా బయటపడాలి అన్నట్లు ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ వాండ్స్. మీరు మీ పర్సన్ని కలవాలి అనుకుంటున్నారు. చిచి, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎయిట్ ఆఫ్ వాండ్స్. మీరు మీ పర్సన్ని కలవాలి అనుకుంటున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. ఈ వీక్లో లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరు తప్పకుండా కలవాలి అనుకుంటా ఉన్నారు. అసలు దీనికి క్లారిఫికేషన్ ఏంది? మీకు ఈ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఏందో చూద్దాము. ఎందుకు మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉండబోతున్నారు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ ఎందుకు అలాంటి సిచ్యువేషన్లో ఉండబోతున్నారు? దేనివల్ల అలాంటి సిచ్యువేషన్లో ఉండబోతున్నారు చెప్పండి యూనివర్స్. మీరంట the magician లాగా మీరు అన్నీ సాధించాలి అంటే, అన్నీ సాధించాలి అంటే జాబ్ ఉంటుంది, రిలేషన్ ఉంటుంది, హెల్త్ ఉంటుంది, కెరియర్ ఉంటుంది. వీటన్నిటిని మీరు అనుకునేటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాని కానీ, లేకుంటే ఏదో కంపెనీల ఆఫర్ లెటరు ఇవన్నీ రాలేదు అని చెప్పేసి ఒక్కొక్క దాని గురించి ఆలోచించి మీరు ఇలా బందీలాగా ఇట్లా ఆలోచనలతోటి అయిపోతారంట. వాటినైతే మీరు సాధించాలని అని చెప్పేసి ఆలోచనల నుంచి ఇగో ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం కదండి, మీరు అన్నీ సాధించబోతున్నారని. తప్పకుండా the magician లాగా మీరు ఈ వీక్లో తయారవుతారు, అన్నీ సాధిస్తారు కంపల్సరీ. దానికి అయిపోయింది కదండి. ఈడ మీ పర్సన్కి the moon ఎందుకు వచ్చింది, టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The moon ఎందుకు వచ్చింది? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏంటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు? దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకో ఎగిరెగిరి పడుతున్నాయండి కార్డ్స్. ఓకే అండి. The moon అని అంటే ఇది యూనివర్స్ ఇచ్చిన కార్డ్ అండి. The lovers, మీరు మీ పర్సన్తో సరిగా మాట్లాడకుంటే వాళ్ళైతే మానసిక అశాంతిగా ఉండబోతున్నారండి. మీరంటే మంచిగా మాట్లాడండి. మీరు ఒకవేళ నెంబర్ బ్లాక్లో పెడితే తీయండి అండి. తీసి మీ పర్సన్తో ఓపెన్గా మాట్లాడండి. పాపం వాళ్ళకి మానసిక అశాంతి పోగొట్టిన వాళ్ళు అవుతారు. ఫర్గివ్ చేసేయాలండి. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది పెట్టున్నా ఫర్గివ్ అయితే చేసేయాలండి, తప్పదు కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టెన్ ఆఫ్ వాండ్స్ మీ పర్సన్కి ఎందుకు వచ్చిందో అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది యూనివర్స్ మా వీవర్స్ యొక్క పర్సన్కి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూడండి అండి, ఇది కూడా టూ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే మీ నుంచి వాళ్ళు ప్రేమను ఆశించారు. మీరు తనకి కావాల్సినంత ప్రేమను ఇవ్వనందుకు తనకి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అన్నట్లు యూనివర్స్ అయితే చూపిస్తుంది. మీ వల్లనే వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉన్నారంటండి. తప్పకుండా మీరు వాళ్ళు కలుసుకుంటే, ఇది ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా, మీ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అయితే బాగా ఫిక్స్ అయిపోయిండు. మీరు అంటే మీ పర్సన్ మీకు కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు న్యూగా మారి. మీరు అయితే ప్రేమగా ఉండబోతున్నారు కాబట్టి మీ పర్సన్ని మీరు అర్థం చేసుకొని అయితే మాట్లాడండి. తప్పకుండా మీరు ఇద్దరు కలిసి ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. Thank you so much అండి. పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకొని నెంబర్ వన్ పర్సన్స్గా మీరు మీ పర్సన్స్ ఉండాలి, కంపల్సరీ హ్యాపీగా ఉండాలి అంటే త్రిబుల్ వన్. ఈరోజు సండే కదండి. సండే అంటే నెంబర్ వన్ పర్సన్గా మీరు, the star కూడా వచ్చింది కదండి, the star వచ్చింది. మళ్ళీ ఇక చూడండి నెక్స్ట్ కార్డ్, మంచి డబ్బు, ఆకస్మిక ధనప్రాప్తి రాబోతుందండి మీకు కానీ మీ పర్సన్స్ కానీ. The star లెవెల్లో మీరు ఉండబోతున్నారు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి వచ్చినాక మీ గురించి అయితే ఏది వేరే వాళ్ళైతే ఎట్లా డబ్బు సంపాదించిండ్రు, ఏ విధంగా సంపాదించిండ్రు, వాళ్ళకు బాగా వస్తుంది మనీ అనేది గాసిప్స్ అయితే మాట్లాడుకోబోతున్నారు. ఇక చూడండి అండి, అంత ఆన్ the స్పాట్లో మీ పర్సన్ మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ని కలవాలనుకుంటున్నారండి. తప్పకుండా మీరు కలవండి, పాజిటివ్గా మంచిగా ఎనర్జీగా ఉండండి అండి. అందుకే మీరు the star లాగా ఉండాలి అంటే ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ సూర్యుని లాంటి తేజం మీలో ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకోండి. మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ మీకు ఏమొస్తుందో చూద్దామండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్కి angel guidance. First card bottom of the deck వచ్చి రొమాన్స్ అండి. ఇంకేం కావాలి మీకు? ఈ వీక్లో రొమాన్స్ రాబోతున్నాయి మీకు కానీ మీ పర్సన్కి కానీ. Communicate clearly, communicate communication clearly అని చెప్పేసి అయితే చెప్తుంది. Within the next few we few months లోపల ఈ ఈ వీక్లో వేసుకున్నటువంటి plan within the next few months లోపల మీరు రీచ్ కాబోతున్నారు. అబండెన్స్ కూడా మీకు రాబోతుందంట. వింటున్నారండి? అబండెన్స్ కూడా మీకు రాబోతుందంట ఈ వీక్లో. అనే అని అంటే డబ్బు, ప్రేమ అట్లా అన్నీ రాబోతున్నాయి. రీకన్సిడర్, ఏదైనా ఒకటి ఇట్లే సరికాని ఆలోచనలు చేసి ఉంటే తప్పకుండా ఆ ఆలోచనలు సరి చేసుకోండి. Meditation bring answers. ఆ ఆలోచనలు సక్రమంగా ఉండాలంటే మెడిటేషన్ వల్ల బ్రింగ్ ఆన్సర్స్ వస్తాయి అని చెప్పేసి అయితే అంటుంది. మీ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the romance. Romance. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. రొమాన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయంట. చాలా మంచిగా ఉందండి రీడింగ్. ఎవరు ఎవరిని కలవబోతున్నారో తెలియదు. ఇలా ఉందండి మీకు ఈ వీక్లో మీ పర్సన్కి మీకు తప్పకుండా అయితే మీరు అన్నిటి నుంచి అన్నీ సాధించబోతున్నారు. మీరు కలిసి హ్యాపీగా ఉండబోతున్నారు. Thank you so much అండి. ఇప్పుడు లెటర్స్ తీద్దామండి. ఇందులో మీ లెటర్స్ ఉండొచ్చు, మీ పర్సన్ లెటర్స్ ఉండొచ్చు. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. లేకుంటే ఇవి మీవి, ఈ లోపల ఉన్నాయి మీ పర్సన్వి. మీరు ఓ లెటర్ అయ్యి ఉంటే O W U N H Z R T F V K J L X S. మీరు ఎట్లయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీ నేమ్ ఇక్కడ ఉన్నా సరే, ఇక్కడ ఉన్నా సరే మీరైతే కలవబోతున్నారు, మీరు కానీ మీ person. G M C P I E B Y A Q. ఇదండి. మీరు కానీ మీ పర్సన్ ఇక్కడ ఉన్నా సరే, ఇక్కడ ఉన్నా సరే మొత్తం మీద అయితే మీరు కలవబోతున్నారండి. Thank you అండి, thank you so much అండి. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ చేస్తాను. తప్పకుండా లైవ్ లైవ్ కండక్ట్ చేస్తాను. అంటే వేరే వాళ్ళు ఎక్కువ తీసుకున్నా కానీ నేను అందులో సగం తీసుకొని మీకు లైవ్లో ఇస్తానండి. ఒక క్వశ్చన్కి ఇట్లా ఆన్సరు అప్పుడప్పుడు, అంటే ఫుల్ రీడింగ్ తీసుకునేంత టైం లేదు, ఒక క్వశ్చనే కావాలి నాకు అనుకునే వాళ్ళకి కూడా నేను లైవ్లో ఇవ్వబోతున్నానండి. తప్పకుండా మంచి మంచి రీడింగ్స్ మీకు ఇవ్వబోతున్నానండి. Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి, త్రిబుల్ వన్ అని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you అండి. సర్వే జనో సుఖినో భవంతు.